నేడు చిత్తూరు జిల్లా నగరిలో సీఎం జగన్ పర్యటించనున్నారు. jagananna vidya deevena పథకంలో భాగంగా ఏప్రిల్ జూన్ రెండు వేల ఇరవై మూడు త్రైమాసికానికి సంబంధించి తొమ్మిది లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ముప్పై ఐదు మంది విద్యార్థులకు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయబోతున్నారు. నగరిలో బటన్ నొక్కి విద్యార్థుల తల్లుల ఖాతాల్లో నేరుగా జమ చేయనున్నారు. ఇదే సందర్భంలో నగరిలో సుమారు ముప్పై ఒక్క కోట్లతో చేపట్టిన పలు అభివృద్ధి పనులకు సీఎం జగన్ ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. పేద విద్యార్థులకు ఉన్నత విద్యను అందించే లక్ష్యంతో I T I, polytechnic, degree, engineering, medicine తదితర కోర్సుల కోసం ఆయా కళాశాలలకు చెందిన ఫీజులు మొత్తాన్ని ప్రభుత్వమే భరిస్తుంది. హాస్టల్స్లో ఉంటూ చదువుకునే విద్యార్థుల భోజన, వసతి ఖర్చుల కోసం ఇబ్బంది పడకుండా ఏటా రెండు వాయిదాల్లో ఐటీఐ విద్యార్థులకు పదివేలు, పాలిటెక్నిక్ విద్యార్థులకు పదిహేను వేలు, డిగ్రీ, ఇంజనీరింగ్, మెడిసిన్ తదితర కోర్సులు అభ్యసించే వారికి ఇరవై వేల చొప్పున ఆర్థిక సాయం చేస్తోంది. తాజాగా విడుదల చేస్తున్న సాయంతో పాటు ఇప్పటి వరకు jagananna vidya deevena, jagananna vasathi deevena కింద రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల ఐదు వందల తొంభై మూడు కోట్లు ఖర్చు చేసింది. మొత్తం మీద నాలుగేళ్లలో విద్యారంగంపై వైసీపీ ప్రభుత్వం అరవై తొమ్మిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టింది.